Sir, sir.
Sir, Farooq sir.
Sir. Minister sir.
Sir, sir, minister sir.
Sir.
Sir, minister sir. అన్న, హుస్సేన్ అన్న, హుస్సేన్ అన్న, సార్ ఇటు చూడమను ఒకసారి.
అన్నా, చలవన్నా, ఇట్లా తిరుగురా. అన్నా, అన్నా. రవి, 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 రవి. No, no, no. నా, సార్.
ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తే మన బాగానే ఏర్పాటు చేశారు రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, అండ్ కమిటీ ఆర్గనైజ్ కూడా మన చాలా సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఇమర్షన్ స్టార్ట్ అవుతాయి, మనం అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఒక్కటే ఐడల్లో కూడా ఈ ఛాన్స్ ఇవ్వకూడదు. ఒక యాక్సిడెంట్ జరిగినా, ఒక చిన్న పొరపాటు జరిగినా అవకాశం ఇవ్వకూడదు. మళ్ళీ ఈ రోడ్లో పార్కింగ్ అన్ని చూసుకొని ఫ్రీగా ప్రజలకు కూడా హ్యాపీ ఉంటారు. టూరిస్ట్ ఎవరు చూడడానికి వస్తే వాళ్ళు కూడా అక్కడ పార్క్ చేసి ఇక్కడ రావచ్చు. అంత ఫ్రీగా హ్యాపీగా చేయాలి మనం. అండ్ నెక్స్ట్ సంవత్సరాలు మళ్ళీ గణపతి బాప్ప మళ్ళీ వస్తారు నంద్యాల. అప్పుడు ఈ టైంలో అప్పుడు చాలా చాలా పని మారేయాలి మనం. అభివృద్ధి ఉండాలి. మీ అందరు ప్రజలకు కూడా లా అండ్ ఆర్డర్ పరంగా అన్ని రూల్స్ పాటించాలి. అండ్ సేమ్ మన ఈ నెక్స్ట్ ఇయర్ కూడా అంతా సేమ్ చేస్తాము. కానీ ఇప్పుడు అన్ని అభివృద్ధి ఉండాలి. మన ఆర్గనైజర్స్, పోలీస్, రెవెన్యూ అన్ని కలిసి అందరి కోసం పని చేయాలి. ప్రజలకు కూడా సేమ్. ఈ నంద్యాల మన జిల్లా ఉంది, మన సిటీ ఉంది, మన వీళ్ళకి మంచిగా ఏర్పాటు చేయాలి. అండ్ ఆర్గనైజర్స్కి కూడా I like to thank, బాగానే సపోర్ట్ చేశారు. అన్ని ఫెస్టివల్స్ మన ఎట్లా అంటే అన్ని సెలబ్రేటరీ మూడ్తో చేయించాలి. మీడియా మిత్రులు కూడా ఇక్కడ చాలా మంది కవర్ చేయడానికి వచ్చారు. మన ఇచ్చిన అన్ని ప్రికాషన్స్ వాళ్ళు కూడా మీడియాలో పెడతారు. సో మీకు కూడా thank you. And మన డిఎస్పీ గారు ఇప్పుడు is looking after the Bandobast. He will also make sure ఏమి ఇష్యూ లేకుండా ఇవి అయిపోతాయి. Thank you.
ధన్యవాదాలు సార్.